అల్లు అర్జున్ సినిమా ప్రపంచంలో తనకంటూ ఒక బ్రాండ్ను క్రియేట్ చేసుకుంటూ ఉండడం, తన ఇమేజ్ని పెంచుకుంటూ ఉండడం, తనే స్వతహాగా అల్లు కాంపౌండ్ అల్లు ఆర్మీ అని చెప్పి పదే పదే అల్లు అనే తన ఇంటి పేరును ప్రమోట్ చేసుకొని దానికి ఒక బ్రాండ్ తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తూ ఉండడం, ఈ మెగా కంపౌండ్ అనబడే ఈ అభిమానులకు ఏమాత్రం నచ్చడం లేదు. మెగా కంపౌండ్ అనే బ్రాండ్ నుంచి తాను సొంత బ్రాండ్ ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటూ ఉండడాన్ని they are unable to digest, అంతే. వాళ్ళకు అది డైజెస్ట్ అవ్వడం లేదు. దానికి తోడు అల్లు అర్జున్కి మెగా కాంపౌండ్కి డిస్టెన్స్ ఉంది అని చెప్పి చాలా సందర్భాల్లో కనిపించింది, కనిపిస్తూ ఉంది. వీళ్ళ అభిమానులు వాళ్ళ అభిమానులు నెట్టింట ఎన్నిసార్లు తిట్టుకున్నారో చూసాం. అండ్ మొన్న ఎన్నికల ప్రచారంలో అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతుగా అంటే వెళ్ళి తను మంచోడు ఓటేయండి అని చెప్పి చెప్పి రావడం, ఇంటికి వెళ్ళి కలిసి వచ్చారు. ఇవన్నీ కూడా ఇటువైపు క్యాంపు జీర్ణించుకోలేకపోయింది. సో అల్లు అర్జున్ని భారీ ఎత్తున ట్రోల్ చేస్తూ ఉన్నారు. అయితే ఏదైనా విషయం ఉండి ట్రోల్ చేస్తే ఓకేనేమో, కానీ కొన్ని చోట్ల ఏమీ లేని చోట కూడా వీళ్ళే స్పేస్ క్రియేట్ చేసుకొని మరీ ట్రోల్ చేయడం వాళ్ళకైనా ఏ విధంగా మంచో మనకైతే అర్థం కాదు. తాజాగా అల్లు అర్జున్ ఆహాలో వచ్చారు కదా, బాలకృష్ణ గారి ఆహా అన్స్టాపబుల్కి. అందులో ఒక దగ్గర ఏంటి, రిలేషన్షిప్ బాగుండాలి అంటే మీరు ఇచ్చే సలహా ఏంటి, నువ్వు ఇచ్చే సలహా అని బాలకృష్ణ గారు అడిగితే అల్లు అర్జున్ని, దానికి అల్లు అర్జున్ చాలా పెద్ద ప్రశ్నే సార్, బట్ మీకు అర్థమయ్యేటట్లయితే చెప్పగలుగుతా అంటే చాలా పెద్ద ప్రశ్న అని చెప్పి ఆయన స్టైల్లో ఆయన ఏం చెప్పారు అల్లు అర్జున్, ఇప్పుడు ఈ ప్రపంచంలో నాకు బాగా ఇష్టమైన వ్యక్తి మా నాన్న. ఇంట్లో మా నాన్నతో నేను కొన్ని అంశాల్లో విభేదిస్తాను, దాని అర్థం నేను ఆయన్ను విభేదించినట్లు కాదు, ఇది ఒక ఒపీనియన్ డిఫరెన్స్ మాత్రమే. సో ఒక అంశం మీద డిఫరెన్స్ కానీ ఒక వ్యక్తి మీద డిఫరెన్సెస్ కాదు అని చెప్పి అల్లు అర్జున్ చెబుతారు. అంతే ఇందులో ఉన్నది. దీన్ని మళ్ళీ మెగా ఫ్యాన్స్ అనబడే ఈ కంపౌండ్ వాళ్ళు ఇంతకుముందు లక్ష్మీ ప్రసన్న, మంచు లక్ష్మీ ప్రసన్న షోలో ఆమె అడిగిందట, అల్లు అరవింద్ చిరంజీవి ఇద్దరులో మీకు ఎవరిష్టం అంటే నో డౌట్ చిరంజీవి అని చెప్పారట. అప్పుడు చిరంజీవి అని చెప్పావు, నువ్వు ఎదగడానికి ఆయన వాడుకున్నావు, ఇప్పుడేమో మీ నాన్న ఇష్టం అని చెబుతావా అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళు ఆశ్చర్యం అనిపిస్తుంది, అరే ఇంత అజ్ఞానంగా అమాయకంగా ఎలా ఉంటారో కూడా కొందరు అర్థం కాదు. ఆడ కాంటెక్స్ట్ వేరు, ఈడ కాంటెక్స్ట్ వేరు. ఎవరైనా ప్రపంచంలో తండ్రే ఇష్టమనే చెబుతారు, కాదని ఏం చెప్పరు. తండ్రే ఇష్టం అని, మా తండ్రి కంటే చిరంజీవి ఎక్కువ ఇష్టం అని చెప్పి అయితే ఖచ్చితంగా చెప్పరు కదా. అక్కడ లక్ష్మీ ప్రసన్న అడిగిన కాంటెక్స్ట్ వేరు. ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని నన్ను ఎవరైనా కనుక మీకు ఇష్టమైన అథ్లెట్ ఎవరు అని అడిగారు అనుకో, క్రికెట్లో విరాట్ కోహ్లీ అంటాం, టెన్నిస్లో అంటే ఫెదరర్ జోకోవిచ్ అంటే, ఇప్పుడైతే అల్కరాజ్ అంటాం, ఇలా పేర్లు చెబుతాం.
బేసిక్గా స్పెసిఫిక్ అథ్లెట్ అని కాదు, నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు అని అంటే ఏదో పేర్లు చెబుతాం. ఇమీడియట్గా మా నాన్న అనేది చాలామంది అనరు. ప్రపంచంలో అందరికైనా తల్లిదండ్రి ఇష్టం ఉంటుంది, అలాగని చెప్పి ప్రతి చోట వాళ్ళ పేర్లు ఏం చెప్పరు. ఇక్కడ అల్లు అర్జున్కి చిరంజీవి గారి మీద ఇష్టం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కేరింగ్ ఎవ్రీథింగ్ ఉంటుంది. దాని అర్థం మా తండ్రి కంటే కూడా ఎక్కువ అని ప్రతి సందర్భంలో చెప్పుకుంటూ వెళ్ళాలి అని చెప్పి ఆశించడం వీళ్ళ తప్పు కదా. అలా ఆశించడం వీళ్ళ తప్పు కదా. కొన్ని కొన్ని కాంటెక్స్ట్లో చెబుతారు. ఇక్కడ ఏం మాట మార్చిండ్రు, ఏం వాడుకొని వదిలేసిండ్రు మనకు అర్థం కాదు. పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ ఉన్నారు. అంటే బహుశా ఆయన పుష్ప 2 రిలీజ్ కాబోతుంది కదా, దానికి ఏమైనా డ్యామేజ్ చేస్తే మరి వీళ్ళు ఏమైనా సాటిస్ఫై అవుతారో ఏమో తెలియదు. దానికి ఏమైనా డ్యామేజ్ జరుగుతుందని డ్యామేజ్ చెయ్యాలని చెప్పి ట్రోల్ చేస్తూ ఉన్నారేమో. ఎట్లా డ్యామేజ్ చేస్తారు? ఒకవేళ వీళ్ళు ఒకటి డ్యామేజ్ చేసి ఒకటి గట్టెక్కించగలిగితే మొన్న మట్కాని వరుణ్ తేజ్ సినిమాని గట్టెక్కించేటచ్చు కదా అని చెప్పి కూడా మరొక వైపు నుంచి విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. ఏదైనా ఒక స్పేస్ ఉన్న దగ్గర ట్రోలింగ్ అంటే ఓకేనేమో కానీ ఏమీ లేని చోట కూడా స్పేస్ క్రియేట్ చేసుకొని ఆయన ఇప్పుడు ఈ రిలేషన్షిప్ గురించి అల్లు అర్జున్ చెప్పినవి ముమ్మాటికి వాస్తవం. అసలు వెరీ వ్యాలిడ్ పాయింట్స్ అవి. మన వ్యక్తులతో కాదు విభేదించేది, ఒపీనియన్ తోటి. ఎవరితోటైనా, తల్లితో, తండ్రితో, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, ఫ్రెండు, ఎవరితోటైనా ఒపీనియన్తో మాత్రమే విభేదిస్తాం, వ్యక్తుల్ని కాదు. చాలా మంచి చర్చ, అది జనాల్లోకి వెళ్ళనీయకుండా ఇంకేదో మరి అప్పుడు చిరంజీవి అన్నావు, ఇప్పుడు మా ఇష్టమైన వ్యక్తి మీ నాన్న అంటున్నావు, ఏమన్నా అర్థం పడతాం ఉందా?